కృపతో నన్ను శవాలు దేవుని దగ్గర విసురుతున్నాడండి. ఈ మాట అంటున్నాడండి, నేను యథార్థముగాను న్యాయముగాను నీతిగా నీ దృష్టికి నేను ఎలా నడుచుకుంటునో నన్ను ఒకసారి నీవు ఆ మాట అన్నాడంటే కారణం ఏంటి? నడిచాడు కాబట్టి. సో కష్టం వచ్చిన తర్వాత కాదు భక్తి సంపాదించుకుంటాం, ముందుగానే భక్తి సంపాదించుకుంటే ఆపదలో ఆ భక్తి మనల్ని ఏం చేస్తుందట? కాపాడుతుంది అనే విషయాన్ని మీకు తెలియపరుస్తుంది. ఇంకో మాట చెప్పి నేను ముగిస్తానండి ప్రియులారా. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం గారి ఒక స్త్రీ ఉందంటండి. ఆ స్త్రీ ప్రియులారా, ఆమె విశ్వాసముతో యేసయ్య వెనకాల వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని, ఆయన వస్త్రాన్ని పట్టుకుని, ఆయన పట్టుకుని రాగానే అప్పుడు వెంటనే ఆవిడకి అర్థమైందంటే, ఆయన ముట్టుకుందో ఎప్పుడైతే ముట్టుకుందో అప్పుడు వెంటనే ఆమెకున్న వ్యాధి ఏమైందనంటే తగ్గిపోయిందంట. ఎన్నో హాస్పిటల్లో తిరిగిందంట, ఎంతో డబ్బు ఖర్చు పెట్టిందంట, కానీ ఆ వ్యాధి తగ్గలేదంట. కానండి యేసయ్య వస్త్రాన్ని ముట్టుకుని రాగానే వెంటనే ఆమె వ్యాధి ఏమైందనంటే స్వస్థత వచ్చింది. ఎలాగొచ్చింది స్వస్థత అని అంటే అక్కడ యేసయ్య అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచు. చదవండి రమ్మా, తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసమే నిన్నేం చేసిందంట. అంటే దేవుడు మనల్ని బాగు చేయాలని మనకు కూడా ఏముండాలి? విశ్వ హెబ్రీ రాసిన పత్రికలు ఏమని ఉంటుందనంటే, తను ఎదుకు వారికి, పదకొండవ అధ్యాయం అమ్మా, తను వెదుకు వారికి తాను దయచేవాడనియు తాను ఫలమును ఇవ్వగలవాడనియు నమ్మవలను కదా అని అంటారమ్మా. పదకొండవ అధ్యాయంలో ఆ మాట చదువుతాం.
దేవుని విషయమై అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని
అది ఎన్నో వచనంరా? ఆరు వచనం. ఎస్, ఆ దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేవల దయచేవాడనియు నమ్మవలను కదా.
ఆయన ఉన్నాడని తను వెతుకువారికి నమ్మవలెను కదా. విశ్వాసమును బట్టి యెహోవాకు అనుకూలముగా
విశ్వాసమును బట్టి దేవుని చేత ఏం చేయబడ్డాడంటండి? సరే నేను వివరిస్తాను చూడండి. ఇక్కడ అంటున్న మాట మనం గమనిస్తే ఏమిటనంటే, తాను ఎదుకువారికి ఫలము దయచేయగలవాడనియు తనకు సహాయము చేయగలవాడనియు తన తన యందు మనం ఏముంచాలట? విశ్వాసం, నమ్మకం ఉంచాలి కదా అని అంటున్నాడు. ఈ పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం గల స్త్రీ ఆమె ప్రభునందు విశ్వాసం ఉంచింది కనుక, వెతికింది కనుక ఇప్పుడు ఏం పొందుకుంది? పెద్ద ఫలాన్ని, స్వస్థతను పొందుకుంది. ఈరోజు చాలామంది దేవుని మందిరానికి వస్తున్నారు కానీ ఎంత మాత్రము విశ్వాసము లేకుండా వస్తున్నారు కాబట్టి, అందుకే ఒక చోట ఏముంటుందనంటే, వారు ఒక గ్రామంలోనంట వారు విశ్వాసము లేని వారనంట, వారి మధ్యలో ఏ కార్యము చేయలేదని ఉంటుంది. స్పష్టంగా రాయబడుతుంది మాట. వారి మధ్యలో ఆయన ఏ కార్యము చేయలేదట. ఎందుకు చేయలేదని అంటే వారి మధ్యలో ఏమి లేదంట, విశ్వాసము లేదు. విశ్వాసం ఉంటుంది దాన్ని బట్టి ఆ స్త్రీని బాగు చేసిన దేవుడు. నేను ముగిస్తున్నానండి ప్రియులరా. స్వస్థపడగోరుచున్నావా? అయితే నువ్వు ఆయన తట్టు మల్లుకో. నువ్వు స్వస్థపడగోరుచున్నావా? అయితే కన్నీరు కార్చి ప్రార్థన చేయి. స్వస్థపడగోరుచున్నావా? అయితే తన వాక్కును పంపి ఆయన నిన్ను బాగు చేస్తాడు. స్వస్థపడగోరుచున్నావా? ఆయన యందు విశ్వాసం ఉంచు. స్వస్థపడగోరుచున్నావా? అలాగైతే దైవజనుడు చెప్పినట్లుగా నువ్వు చేస్తే గనక మనకేమొస్తుందటండి? చెప్పండి, ఎవరు చేశారు? రెండో రాజులు రాసిన గ్రంథం ఐదో అధ్యాయంలో ఎవరు చేశారు? అమ్మ కుష్టి వ్యాధి కలిగిన వాడు ఎందులోకి వెళ్ళాడట? యోర్దాను నదిలోకి వెళ్ళి ఏడు సార్లు ములగగా ఏమొచ్చిందండి? కాబట్టి చెప్పినది చేసినప్పుడు ఏమొచ్చిందండి? స్వస్థత వచ్చింది. కాబట్టి ఈరోజు అమ్మ ఈ విషయానికి మాకు కుష్టి వ్యాధి ఏం లేదు కదండి, మాకు నడుము బాధ ఏం లేదు లేదు కదండి, మేము ఎలాగా అడుగుతామండి అంటే వారికి కుష్టి వ్యాధి ఉంది, వారికి నడుము పడిపోయిన వ్యాధి ఉంది, అందుకు అలాగ అడిగారు. మనకి ఏ బాధ ఉందో మన బాధ ప్రభు దగ్గర చెప్పుకోవాలి. వారు బాధ తీర్చిన దేవుడు మన బాధను కూడా తీరుస్తాడు. తీర్చగల దేవుడు. ఆయన సన్నిధానంలో ప్రార్థిద్దాం. ఆయన సజీవుడు, బతుకున్నవాడు, జీవిస్తున్నవాడు, నిన్న నేడు ఒకరెత్తుకున్న దేవుడు. ఆయన మనకు సహాయకుడు. ఆయన సహాయం మనకు అనుగ్రహించలాగున ఆయన వేడుకుందాం. అడుగుతున్నాడు ప్రభు, నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అంటే అదిగో నడుము పడిపోయిన వ్యక్తి చెప్పినట్టుగా మనము చెబుదాం, ఆయన సహాయం కోరుకుందాం. అట్టి కృప దేవుడు సహాయం దయచేయనుగాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థించుదాం. ప్రియులారి, సమయంలో స్వతంత్రం గారు వారి కుటుంబం నిమిత్తం ఏర్పాటు చేయబడిన ప్రార్థన కూడికలో దేవుడు మనకు మరొకసారి ఆయన మనతో మాట్లాడాడు. నీవు స్వస్థపడగోరుచున్నావా? ఏ విషయంలో నష్టపోయావో, ఏ విషయంలో నలిగిపోతున్నావు? ఒకవేళ అనారోగ్యం లేకపోవచ్చు, కుటుంబంలో సమస్య ఉందేమో, కనుక ఆ విషయంలో బాగుపడాలనుకుంటున్నావా? ఒకవేళ కుటుంబంలో బాగుండొచ్చు, ఒంట్లో బాగోలేదేమో, ఒంట్లో బాగుండొచ్చు, మనసులో బాగోలేదేమో, ఏ విషయంలో బాగోలేదో ఆ విషయం చెప్తే ఆయనను బాగు చేసే దేవుడు. సరే, ఇంట్లో బాగోలేదేమో, లేకపోతే ఇంట్లో సమాధానం లేదేమో, ఆయనకు చెప్పుకుంటే ఆయన సమాధానం చేసేవాడు. ఏ విషయంలో మనం సతమతం అవుతున్నామో అది ప్రభుకు చెప్పుదాం. ఆయన బాగు చేయగల దేవుడు. ఆయన సహాయాన్ని కోరుకుందాం. అలా ఒకరు తర్వాత ఒకరు ఏడుగురుగా మన ప్రియులు సహోదరం గారి కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. మొదటి ప్రార్థన.